वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
మీ అందరికీ నమస్కారం అండి. సో మనము ఇక్కడ narayanpet జిల్లాలో ఉన్నాము. సో మార్నింగ్ మార్నింగ్ సైట్కి రావడం జరిగింది. సో మధ్యాహ్నం ఇప్పుడు 3 అవుతుంది. సో మార్నింగ్ నుంచి మనం మెయిన్ డోర్లు, కిటికీలు పెట్టించి, సో మనము ఏదైతే కస్టమర్ మనతో మాట్లాడుకున్న సర్వీసెస్ ఉంటాయో వాటన్నిటిని కూడా మనం దగ్గరుండి కంప్లీట్ చేయిస్తాము. సో మనకు మార్నింగ్ నుంచి ఈ వర్క్ అయితే జరిగింది. సో మిగతా వర్క్ జరుగుతుంటుంది. సో నార్త్ డోర్ అనేది సెట్ చేస్తున్నాము. సో సూత్రానికి కలవాలా లేదా అనేది కూడా ఉంటుంది. సో ఇక్కడ మీకు విండోస్ అన్ని పెట్టిన తర్వాత ఇంకొకసారి అందరూ ఒకసారి చూడండి. సో ఇది మీరు ఏదైతే చూస్తున్నారో ఇది నార్త్ ఫేసింగ్ అండి. సో 2 2 విండోస్ కస్టమర్కి నేను 2 తలుపుల విండోలు చెప్పేయమన్నాను, కానీ సార్ అనేది వినలేదు. సో 3 విండోస్ చేపించారు. సో సార్ అభిప్రాయం కాబట్టి ఇంకా దాన్ని సెట్ చేసాము. సో చూడండి. సో నెక్స్ట్ మీకు ఈస్ట్ వైపు చూపిస్తాను. ఈస్ట్ వైపు వచ్చాము. సో ఈస్ట్ వైపు కూడా వర్క్ నడుస్తుంది చూడండి. సో ఇది సౌత్ అన్నట్టు. సౌత్లో మీకు ఖాళీ ఉంది కదా అక్కడ. సో అక్కడ గ్లాస్ డోర్ చేపిస్తున్నారు సారు, అది లేట్ అవుతుంది. సో ప్రపోర్షన్కి 2 విండోల్ని కరెక్ట్ సైజుకి కూర్చోబెట్టాము. ప్లాస్టిక్ బౌల్స్లో చిన్న చిన్న మొక్కలు పెంచుకోవడం. ఈ సౌత్ ఏదైతే నైరుతి నుండి ఆగ్నేయం వరకు మొత్తం దీన్ని గార్డెన్గా చేసుకొని ఆ కిటికీ దగ్గర బెడ్ వేసుకొని ప్రశాంతంగా రెస్ట్ తీసుకుందామనే ఒక ఆలోచనతో గ్లాస్ డోర్ని మరియు దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్ డోర్ని కూడా సెట్ చేశాము. అందుకే ఇక్కడ మనం ఈరోజు ఫ్రేమ్ అనేది కూర్చోబెట్టలేదు, కారణం అదన్నట్టు. సో నెక్స్ట్ వెస్ట్కి వెళ్ళిపోదాం రండి. సో యాజ్ యూజువల్గా కార్నర్ని తీసేసి బాత్రూమ్లని బయట ఇచ్చేసాం చూడండి. సెప్ చూడండి. సో ఇది వెస్ట్ అండి. సో చూడండి, ఈస్ట్ డోర్ మీకు కనబడుతుంది, ఈస్ట్ డోర్ ఫ్రేమ్ లోపల నుంచి కనబడుతుంది. సో ఇదొక విండో. ఈ విండో మాత్రం మ్యాండేటరీ అండి. కొన్ని అంశాలను బేర్ చేసుకొని ఈ విండో వస్తుంది. సో ప్రతి ఇంటికి ఇలా విండో రావాలని రూల్ లేదు. సో ఇది కిచెన్ అన్నట్టు 9x10 kitchen వస్తుంది, ఇన్నర్ టు ఇన్నర్ స్పేస్. ఇది కిచెన్. సో అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను చూడండి. సో ఈ విధంగా Meena Vaastuలో సర్వీసెస్ ఇస్తారు. అదే కానీ ఏదో కస్టమర్ దగ్గర వచ్చేసి ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు నిలబడేసి వెళ్ళిపోయి మీకు ఏం కావాలన్నా తర్వాత చూద్దాము, లేదంటే ఆటోక్యాడ్ ప్లాన్ పంపిస్తాము, ఆటోక్యాడ్ ప్లాన్లో అంతా ఉంటుంది, మీ మేస్త్రికి ఇచ్చేయండి వాళ్ళకి అర్థమైపోతుంది, ఇలాంటి మాటలు చెప్పేవాళ్ళు ఇక్కడ ఈ ఏదైతే సోషల్ మీడియాలో ఇటీవల తెలంగాణలో ఇలా చేస్తున్నారని ఎందరో ఇల్లులు కట్టుకున్న వాళ్ళు చాలా కంప్లైంట్స్ ఇచ్చారు Meena Vaastuకి. మేము అలాంటి వాళ్ళకు కూడా సర్వీసెస్ అనేది సైట్కి వెళ్ళి ఇవ్వడం జరిగింది. సో అలా ప్రజల్ని ఆ విధంగా మాటలు చెప్పి తమ పనిని తీసుకుంటున్నారు ఈ సోషల్ మీడియా ద్వారా. సో దయచేసి సర్వీసెస్ ఇచ్చేవారు ఎవరు అనేది మీరు వెతకండి. గృహ దంపతులు కష్టపడి పొదుపు చేసిన డబ్బుని ఏదో చదువు రాని వ్యక్తికో, ఏదో 10వ తరగతి ఫెయిల్ అయిన వ్యక్తిో, 2 పేజీలు 5 పేజీల వాస్తు పుస్తకాలు ఏవో చదివో మార్కెట్లో ఉన్నాయి, నేను అది చేస్తాం ఇది చేస్తాం, ఇలాంటి వాటికి మీరు లోబడిపోతున్నారు. సో దయచేసి ప్రజలు గౌరవనీయులు, మీరందరూ చైతన్యం అయితే ఇలాంటి వాళ్ళ ఆటల్ని మనం కట్టియొచ్చు. సో దయచేసి సర్వీసెస్ అనేది ఫస్ట్ అడిగి తెలుసుకోండి, ఏ రకమైన సర్వీస్ ఇస్తారు వాస్తులో, ఏ వాస్తు శాస్త్ర ప్రకారం అనేది ఇల్లు మీరు కట్టిస్తారు, లైక్ ప్లాన్ ఇస్తారు, ఈ విధమైన అంశాలన్నింటినీ తెలుసుకోవాలి. అంతేకాని ఏదైతే సోషల్ మీడియాలో ఉన్న యూట్యూబ్లో ఉన్న వీడియోలు చూసి అట్రాక్ట్ అయిపోయి ఏ ఆ వాస్తు వ్యక్తి బాగున్నాడు, ఈ వాస్తు వ్యక్తి బాగున్నాడు, వీడియోలు చూసి అట్రాక్ట్ కాకురాదు. అతని దగ్గర సబ్జెక్ట్ ఉందా లేదా, మేము ఇల్లు కట్టి గృహప్రవేశం చేసేంత వరకు మాకు సర్వీస్ ఇస్తారా లేదా, ఇలాంటివన్నీ అడిగి ఎన్నో అంశాలను తెలుసుకోవాలి. అదే మాకు ఏవైనా డౌట్లకు వస్తే మేస్త్రికి కానీ, మా చుట్టాలకు కానీ, మా బంధువులకు కానీ, నాకు కానీ సైట్లో ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయాలి, సమాధానం చెప్పాలి, వీడియో కాల్ చేస్తాము, దానికి మాకు సపోర్ట్ ఇవ్వండి, ఇలాంటి అంశాలన్నింటినీ మీరు మాట్లాడుకోవాలి వాస్తు వ్యక్తితో. ఏదో నచ్చేసింది కదా వీడియో అని చెప్పేసి డబ్బులు వేసేసి ఏదో సైట్కి వచ్చి ఒక అరగంట సేపు ఉండేసి అదండి ఇదండి అని గొప్పలు చెప్పుకొని వెళ్ళిపోయి ఫోన్ చేస్తే 3000 వేయండి, 5 నిమిషాలు మాట్లాడతాం, దానికి 4 రోజులు టైం పడుతుంది, మా సార్ బిజీ ఉన్నాడు, ఇలాంటి మాటల్ని ప్రజలకి చెప్పి ప్రజలకి ఇలాంటి మోసం చేసే విధానాలకి ఈరోజు సోషల్ మీడియాలో జరగడం జరుగుతుంది. కాబట్టి సరైన వాస్తు వ్యక్తిని ఎన్నుకోండి. ఒక్కసారి ఫోన్ చేస్తే ఒక ఎగ్జాంపుల్గా ఇప్పటికి మాకు Meena Vaastuకి ఎన్నో కంప్లైంట్లు వచ్చాయి ఫలానా వాస్తు వ్యక్తి గురించి. ఎందుకోసం అంటే వాళ్ళందరూ అట్రాక్ట్ అవుతున్నారు వీడియోలకు. వీడియోల్ని అట్రాక్ట్గా చేసి సైట్లో వచ్చి సర్వీస్ ఇవ్వకుంటే సో అది ఎలాంటి విధానానికి దారితీస్తా అంటే ఆ క్లయింట్ నెక్స్ట్ టైం అనేది పిలిపియ్యడు అన్నట్టు. 10 మందికి నెగిటివ్గా చెప్తాడు అలాంటి వాస్తు వ్యక్తికి. అంటే అలాంటి వాస్తు వ్యక్తి గురించి 10 మందికి నెగిటివ్గా చెప్తారు. సో అట్లాంటప్పుడు మీకు వాస్తు వచ్చా రాదా, ఏదైనా నిజమైన శాస్త్రం చదివినరా, లైక్ అంటే ఏదైనా సంస్కృత భాషలో ఉన్నది చదివినరా, మరి ఏం చదివినరు, ఇవన్నీ ఏం ప్రూఫ్లు లేకుండా ఏదో 2 పేజీలు చదివేసి ప్రజల్ని మభ్యపెట్టేసి ఇలాంటి విధానాలు పాటిస్తున్నారని ఎందరో ఈ మధ్యలో Meena Vaastu దగ్గరికి రావడం జరిగింది. సో సపరేట్గా పేర్లు చెప్పాల్సిన అవసరం ఎందుకు లేదు అని అంటే ప్రజలందరికీ తెలిసిపోయింది. నా సబ్స్క్రైబర్స్ కూడా తెలుసు, కొత్తగా అయిన సబ్స్క్రైబర్స్ అందరూ ఫోన్లు చేసి మాట్లాడారు. సో సమస్య ఏ విధంగా వచ్చింది, ఎట్లా వచ్చింది, ఎవరు మమ్మల్ని ఈ విధానానికి తీసుకొచ్చిండ్రు అనేది. సో ఇవన్నీ చూస్తుంటే మీరు వీడియోలు చూసి అట్రాక్ట్ అయిపోయి వాస్తు వ్యక్తిని పిలిపిస్తే 20 నిమిషాలు కూడా మీ దగ్గర ఉండడం లేదు. మీ దగ్గర నుంచి 40,000 తీసుకుపోతున్నారు. ప్లాన్ చేయడానికి ఆటో క్యాడ్లో ప్లాన్ ఇస్తే ఒక్కసారి మాట్లాడడానికి ఏమో 5 నిమిషాలు ఇస్తున్నారు, రెండోసారి మూడోసారి 10 సార్లు డౌట్ వస్తే సైట్లో మాట్లాడడానికి పిలిపిస్తే, అంటే లైక్ మాట్లాడాలని మీకు అనిపిస్తే డౌట్ల గురించి 5 నిమిషాలు మాట్లాడడానికి 3,000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఎక్కడికి పోతున్నది వాస్తుశాస్త్రం? వీళ్ళ కోసం వీళ్ళు కడుపు నింపుకోవడానికి వీళ్ళు ఏర్పాటు చేసుకున్న విధానాలు ఈ డబ్బులు. 5 నిమిషాలకు 3,000, ఆటో క్యాడ్లో ప్లాన్ చేయడానికి ఇంత, ఎస్ఎఫ్టీకి 20 రూపీస్ అని ఈ మధ్యలో ఇంకా దాన్ని 30 రూపీస్ చేసిండ్రు.
ఏ ఇక్కడ ఇసుకరా బండి మళ్ళీ అక్కడ ఇసుకపోయినా.
ఈ మధ్యలో ఇంకొక కొత్త పద్ధతులు పాటిస్తున్నారు. ఆటో క్యాడ్లో ప్లాన్ చేయడానికి ఎస్ఎఫ్టీకి 20 రూపీసు, ఆయాది క్యాలిక్యులేషన్కి సపరేట్ డబ్బులు, ఫోన్లో మాట్లాడడానికి సపరేట్ డబ్బులు. అసలు ఇలా పద్ధతులు పెట్టుకున్నప్పుడు ప్రజలు మీరు ఏం ఆలోచించాలంటే, నువ్వు ఏ ప్రొఫెషనల్గా ఏ వాస్తు శాస్త్రాన్ని సంస్కృతంలో లేదా మనుస్క్రిప్ట్లో ఉన్నది చదివినవు, ఎన్ని వేల శ్లోకాలు ఉన్నది చదివినవు అనేది ప్రజలు అడిగితే వీళ్ళ బండారాలన్నీ బయటకు పడతాయి. అదేది చదవకుండా వీడియోలను అట్రాక్ట్గా చేసి కోపం వచ్చేటట్టు మాట్లాడి దాన్ని విమర్శించి దీన్ని విమర్శించి ఇలాంటి పద్ధతులు పాటించినన్ని రోజులు మీరు అట్రాక్ట్ అవుతారు. సో దయచేసి ప్రజలారా, గౌరవనీయులైన ప్రజలారా, తెలుసుకోండి, ఇప్పటికైనా చైతన్యం గండి ఇలాంటి ఫేక్ పద్ధతుల నుండి. ధన్యవాదాలు.